ప్రధాని మోదీకి మాస్కో ఘన స్వాగతం భజనలు నృత్యాలతో రష్యన్ భక్తుల కోలాహలం ముఖ్యమంత్రి భేటీలో అంశాల రహస్యం ఎందుకు అంబటి రాంబాబు ధ్వజం రెండు రోజుల పర్యటన నిమిత్తం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రష్యా చేరుకున్నారు మాస్కోలో దిగిన మోదీకి రష్యా ఉప ప్రధాని స్వాగతం పలికారు గార్డ్ ఆఫ్ మోదీకి రష్యన్ రష్యన్ సైన్యం చెప్పింది ఈ సందర్భంగా కళాకారులు దాండియా హోటల్ వెలుపల రష్యన్ భక్తులు భజనలు పాడి నృత్యాలు చేశారు మోదీ పుతిన్ కర్చాలనం చేసుకుంటున్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆహ్వానం మేరకు మాస్కో వెళ్లిన మోదీ రెండు రోజుల పాటు పర్యటించనున్నారు प्राइम मिनिस्टर मोदी का एक इंपॉर्टेंट सबसे कल्चरल को को पर और और बढ़ावा दिया जा सके इस बात हम जानते हैं कि प्राइम मिनिस्टर मोदी प्रेसिडेंट पुतिन के बीच में एक बहुत ही बेहतरीन केमिस्ट्री है सोलह बार वो मिल चुके हैं पिछले तो दस साल के अंदर और 2001 के अंदर जब प्राइम मिनिस्टर मोदी गुजरात के चीफ मिनिस्टर हुआ करते थे और तब जब पहला एनुअल जो तो इंडो इंडिया रक्षा अच्छा समिट हुआ था उस समय पर भी प्राइम मिनिस्टर तो मोदी जब गुजरात के स्थित तब वो मौजूद रहे थे तो तब से लेकर के 2001 से लेकर के 2024 तक की यात्रा हम के प्राइम मिनिस्टर की काफी रही है और कैसे दोनों देशों के जो लोग हैं वो कनेक्ट हुए बेहतर कनेक्ट हुए हैं और जैसा की केमिस्ट्री प्राइम मिनिस्टर तो मोदी और पुतिन के बीच में भी हमें देखती पिछले इक्कीस सालों के अंदर तो जाहिर सी बात है ये जो विजिट है काफी इंपॉर्टेंट साबित होगी बायोलिटिकल रिलेशनशिप को और नई ऊंचाइयों तक ले जाने के अंदर और

जब वो टहल रहे थे दोनों नेता वहाँ पर दोनों नेता आपस में वहाँ पर काफ़ी महत्वपूर्ण बातचीत भी वहाँ पर कर रहे थे ये दृश्य हम आपको दिखा रहे हैं और वैश्विक और द्विपक्षीय परिदृश्यों को अगर देखा जाए तो काफ़ी महत्वपूर्ण बातचीत ये माना जा सकता है कि वहाँ पर दोनों नेताओं के बीच में हुई है हम आपको ये दृश्य दिखा रहे हैं मॉस्को के प्रधानमंत्री आज शाम को पहुँचे थे मॉस्को वहाँ पर प्रधानमंत्री मोदी का भव्य स्वागत किया गया और उसके बाद प्रधानमंत्री मोदी और रूस के राष्ट्रपति व्लादिमीर पुतिन के बीच में मुलाकात हुई और उसी मुलाकात के ठीक बाद के ये दृश्य हैं जहाँ पर प्रधानमंत्री मोदी और रूस के राष्ट्रपति पुतिन वहाँ पर टहलते हुए बातचीत करते हुए दिखाई दिए और ये माना जा सकता है कि दोनों नेताओं के बीच में काफ़ी ये महत्वपूर्ण वहाँ पर बातचीत हुई है और दोनों देशों के बीच में वार्षिक शिखर सम्मेलन जो मंगलवार को होना है जिसमें प्रतिनिधिमंडल स्तर की बातचीत होगी उससे पहले रूस के राष्ट्रपति व्लादिमीर पुतिन की ओर से ओर से एक रात्रि भोज प्रधानमंत्री मोदी के सम्मान में वहाँ पर रखा गया था उसके ठीक पहले दोनों नेताओं के बीच में मुलाकात हुई और उसी वक्त की ये ये दृश्य हम आपको दिखा रहे हैं ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మధ్య జరిగిన చర్చల వివరాలను బహిర్గతం చేయాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు డిమాండ్ చేశారు సీఎంల భేటీ అంత రహస్యం ఎందుకని ప్రశ్నించారు ఏడు మండలాలను తిరిగి తెలంగాణకు ఇవ్వాలన్న ప్రతిపాదనలతో పాటు తిరుమల ఆదాయంలో పోర్టుల్లో కృష్ణా జిల్లాల్లో కృష్ణా జలాల్లో వాటా కావాలంటూ తెలంగాణ ప్రభుత్వం అడిగిందని మీడియాలో వార్తలు వస్తే వాటిపై చంద్రబాబు స్పందించకపోవడంపై అందరికీ అనుమానాలు కలుగుతున్నాయన్నారు చంద్రబాబు మరోసారి ఏపీకి తీరని అన్యాయం చేసేందుకు సిద్ధమయ్యారని అంబటి ధ్వజమెత్తారు తాడేపల్లలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో అంబటి సోమవారం మీడియాతో మాట్లాడారు తెలంగాణ ప్రభుత్వం అడిగిందని పత్రికలో వస్తుంది మీడియాలో వస్తుంది ఒక పత్రిక అయితే నమ్మ నమ్మశక్యం కాకపోవచ్చు అన్ని పత్రికల్లోనూ టోటల్గా అన్ని మీడియాలోనూ మాకు వాటా కావాలి అని తెలంగాణ ప్రభుత్వం అడిగింది ఒకటి రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో వాటా కావాలి అడిగింది బోర్డులో మెంబర్లు వేయడానికి సరే పొలిటికల్ దేశం ఆదాయంలో కూడా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కావాలి మీరు ఫిఫ్టీ టూ తీసుకోండి మాకు ఫార్టీ ఎయిట్ ఇవ్వండి అని అడిగింది అనేటువంటి మాట అంతేకాదు మనకు పోర్ట్స్ ఉన్నాయి కదా ఈ తీర ప్రాంతంలో అన్ని పోర్ట్స్లోనూ వాటా కావాలని అడిగింది అని మరి కృష్ణా జిల్లాల్లో కూడా మాకు అన్యాయం జరిగింది మాకు వాటా కావాలి అని అడిగింది అని ఈ నాలుగు కూడా చాలా విపరీతమైన ప్రచారం జరిగాయి దానితో పాటు అతి కీలకమైంది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి విభజన చట్టంలో పెట్టినటువంటి ఏడు మండలాల్ని విభజన చట్టం ప్రకారం మన రాష్ట్రానికి కలిపేశారు ఆ ఏడు మండలాన్ని తెలియనకి ఇచ్చేమన్నారంట ఇచ్చేమంటే ఇచ్చేమన్నారు వాళ్ళ కోరికలు చిత్రం ఏంటంటే ఒక పత్రికలో హిందూ మీ అందరికీ తెలుసు దీనిలో ఇవాళ వచ్చింది ఏంటంటే నాయుడు రేవంత్ ఎగ్రీస్ టు ట్రాన్స్ఫర్ ఫైవ్ పంచాయత్ టు టీజీ ఇది నాయుడు అంత రేవంత్ ఇద్దరు కలిసి సమావేశంలో ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వడానికి అంగీకరించారు చంద్రబాబు నాయుడు గారు వాట్ ఇస్ దిస్ దీన్ని సమాధానం చెప్పగలరా వార్తలు ఈ విధంగా పుంఖాల పుంఖాలుగా వస్తున్నప్పుడు మీరు ఏమీ మాట్లాడకపోగా ముఖ్యమంత్రులు ఇద్దరు మాట్లాడకపోగా ముఖ్యమంత్రుల తరఫున అక్కడ డిప్యూటీ సీఎం మన మంత్రులు వారి మంత్రులు కలిసి ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసి పత్రికా సమావేశం దానిలో మీడియా మిత్రులు ఏమండి ఇగో ఇవన్నీ వచ్చినాయి ఏంటి అని అడిగితే సమాధానం చెప్పకుండా తప్పుకెళ్ళారంటే నిజమనుకోవాలా అబద్ధం అనుకోవాలా సమాధానం చెప్పకోకుండా తప్పుకు వెళ్ళిపోయారు అంటే వాళ్ళు అడిగిన మాట నిజము అని ఒప్పుకోవాలి ఈ ఐదు గ్రామాలు ఇవ్వడానికి అంగీకరించాడు అని ఒప్పుకోవాలి లేదంటే తీర ప్రాంతంలో వాటా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖతతో ఉన్నారు అని అనుకోవాలి మౌనం అలాగే కృష్ణా జలాల్లో వాటా ఇవ్వడానికి కూడా సుముఖంగా ఉన్నారనుకోవాలి టీటీడీలో కూడా ఓటా ఇవ్వడానికి సులుపుగా ఉన్నారని అనుకోవాల్సి వస్తుంది మాట్లాడకపోతే పోయి ఇంకో మాట అన్నాడు రెండు రెండు కళ్ళు నాకు అన్నాడు అంతే తెలంగాణ ఆంధ్ర రెండు నా కళ్ళు నేను ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా రెండు నాకు రెండు కళ్ళు లాంటివి అన్నాడు అంతే సమానంగా చేసుకుంటానేగా ఏంటిది నాకు అర్థం కాల ఆ సందర్భం ఏమిటి అఫ్కోర్స్ మీ తెలంగాణలో మీ పార్టీ ఉండొచ్చు దాన్ని మళ్ళీ బతికించుకోవడం కోసమో దాన్ని మళ్ళీ రివైవ్ చేసుకోవడం కోసము మీరు తెలంగాణ కోరేటటువంటి అసంబద్ధమైన కోరికలకు అంగీకరిస్తారా అంగీకరించారా అంగీకరిస్తారు అంగీకరించు చెప్పాలి కదా చెప్పుకోకుండా తెలంగాణ వెళ్ళి తెలంగాణ భవన్లో తెలంగాణలో వారి తెలుగుదేశం పార్టీ భవన్లో నాకు రెండు రెండు కళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు కూడా నేను మేలు చేస్తాను అనేటువంటి మాటలు మీరు మాట్లాడుతున్నారు అంటే ఈ జరిగినటువంటి విషయాలన్నీ కూడా నిజమే కదా అనేటువంటి భావన కలుగుతుంది నిజమే కాదు మాకు తెలియదు అసలు రహస్యం ఏంటంటే నాకు అర్థం కాలేదు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాల మీద చర్చించుకోవడం అవుతుంది బహిరంగం కావాలి కదా మీరేం ప్రత్యక్ష ప్రసారం ఇవ్వాల్సిన అవసరం లేదు ఇది జరిగింది అని రేవంత్ రెడ్డి గారు ఇది జరిగింది అని చంద్రబాబు నాయుడు గారు పాయింట్ టు పాయింట్ చెప్పాలి కదా మీరు చర్చలు జరిగాయి చర్చలు జరిగితే ఇది అడిగి అడిగారు మేము ఇస్తామున్నాము ఇది అడిగారు మేము వద్దము అని చెప్పాలి కదా ఉచిత ఇసుక ముసుగులో ప్రజలకు టీడీపీ కూర్చుటోపే నర్సీపట్నంలో టన్నుకి పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు వసూలు చేస్తున్న టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ హయాంలో స్టాక్ పాయింట్ వద్ద లక్ష టన్నుల ఇసుక స్టోరేజ్ ఉంటే ఇప్పుడు అందులో అరవై వేల టన్నులు మహేమ్ కోట్లాది రూపాయల టీడీపీ నాయకులు దోచేస్తున్నారన్న నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఇస్తున్నా అని చెప్పి ఉచితంగా అని చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజు మా నర్సీపట్నం సంబంధించి స్టాక్ బెల్దర్ చాలా మంది వెళ్ళారు రైతులందరూ కూడా ఇసుక ఉన్నారని చెప్పి అయితే అక్కడ ఉన్న బోర్డు చూస్తే ఒకసారి ఇక్కడ అక్కడ ఉన్న బోర్డు ఒకటి ఉంది ఒక మా బోర్డు పెట్టారు అక్కడ ఏమన్నారంటే అక్కడ నూతన ఉచిత ఇసుక విధానము రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పి అక్కడ పెట్టడం జరిగింది పెట్టిన తర్వాత చూస్తే అలా కింద చూస్తే నర్సీపట్నం గబ్బాడికి సంబంధించి ఇసుక డిపో దగ్గర ఏమందంటే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఇస్తామని చెప్పి అన్నారు కింద చూస్తే డిపో వద్ద ఇసుక టందికు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు అన్నారు మాకు అర్థం కావట్లేదు ఉచితంగా ఇసుక అని చెప్పి ఒక నాలుగు నెలల నుంచి కూడా ఎన్నికల ప్రసారంలో చేస్తున్న సందర్భంగా ఈ రోజు రైతులందరూ కూడా ఉచితంగా ఇసుక ఇస్తారని చెప్పంటే ఇక్కడ రేట్ పెట్టారు పన్నెండు ఇరవై ఐదు రూపాయలు ఒక టన్నుకి అంటే ఒక లారీ ఒక ట్రాక్టర్ తీసుకుంటే ఐదు సుమారుగా సార్ తీసుకుంటే మరి అక్కడ అది కాకుండా అర్థంగా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కాకుండానే టందికి పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు నేనేమన్నా అంటే ఉచితంగా ఇక్కడ నూతన తీసుకున్నారు కనుక ఉచితంగా బ్యానర్ పెట్టినప్పుడు ఇక్కడ పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎందుకు పెట్టాలి అని అడుగుతున్నాను అంటే ఉచితంగా ఇది ఇచ్చినప్పుడు ఇది తీసి పన్నెండు వందల ఇరవై తీసి ఉచితంగా ఇవ్వండి లేదు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు మీరు టందికి కలెక్ట్ చేస్తే ఇక్కడ నూతన ఉచిత ఇసుక విధానం అనేది పక్కన పెట్టేసి ఓన్లీ నూతన ఇసుక విధానం అనేది తీసేయని అని చెప్పంటున్నాను అంటే ఉచితం అని చెప్పి తన్నుకి పన్నెండు వందల పాతిక రూపాయలు ఇవ్వడం మరి దాన్ని తీసుకోవడం చాలా దుర్మార్గం అని చెప్పంటున్నాను ఈ రోజు ఉదయం నుంచి కూడా రైతులు వెళ్ళి మరి అక్కడ మరి ఎవరు లేక ఎవరు ఇవ్వకపోవడం వల్ల ఈ రేట్లు అయి ఉండడం వల్ల చాలా మంది తిరిగి వచ్చారు నేను దీనికి సంబంధించి ఇప్పటికే నేను అక్కడ స్టాక్ ఎంత ఉందో కూడా నేను వివరాలకి మరి మొన్ననే ఒక మూడు రోజుల కిందట ఏడీ వయసు వరకు కూడా పెట్టాను ఆ స్టాక్ అక్కడ ఎంతో ఇసుక ఉంది ఏంటనేది మనం ప్రకటన జరిగింది ఎందుకంటే అక్కడ కేవలం టేబుల్ తో కూల్చి ఇసుకనే నలభై వేల టన్నులుందని చెప్తున్నారు కానీ మాకున్న సమాచారం ప్రకారం మన జనవరి నెల నుంచి ఈ నెల ఇప్పటి వరకు నాలుగైదు నెలలో సుమారుగా లక్ష టన్నుల వరకు కూడా ఇసుక అక్కడ ఉందనేది మాకు సమాచారం సుమారుగా లక్ష ఈ నాలుగు నెలల్లో ఒక పది వేలు ఇరవై వేల టన్నులు ఒక హౌసింగ్ సంబంధించి కానీ మళ్ళీ వేరే పర్పస్ కి కొన్నారు చెప్పి వెళ్ళి ఉంటారు తప్ప అది కూడా రికార్డ్ ఇమ్మంటున్నా మేము ఎవరైతే ఎంతైతే వచ్చిందో లక్ష టన్నులు ఉంది వాళ్ళ దగ్గర సమాచారం అది ఏడీ మంచి దగ్గర ఉందా లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉందా మాకు తెలియదు కానీ ఏ రోజు ఆ రోజు ఈ మూడు నెలలు నాలుగు నెలలో ఎంత వచ్చిందో ఉంది కనుక దయచేసి జిల్లా కలెక్టర్ వారిని కోరుతున్నాను ఎందుకంటే అంటే ఇప్పుడు కేవలం నలభై వేల టన్నులు ఉందంటున్నారు అక్కడ ఇసుక కానీ మా అంచనా ఏంటంటే లక్ష టన్ను సుమారుగా ఎట్టి మధ్యలో కూడా డెబ్బై వేల నుంచి ఎనభై వేల టన్ను ఇసుక అక్కడ ఉంటుంది అంటే వీళ్ళు చెప్పిన ప్రకారం నలభై వేలు టన్నులు అమ్మితే ఇంకా నలభై వేలు టన్నులు ఉంటాయి అంటే నలభై వేల టన్నులు దోపిడీ చేయడానికి ఈ నర్సీపట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తారు కనుక దయచేసి కరెక్ట్ గా కోరుతానమ్మా మీరు వెంటనే ఏదైతే రికార్డులు ఉన్నాయో నాలుగు నుంచి రికార్డులు అయిందో కూడా తెప్పించండి ఎంత వచ్చిందో ఏటో చెప్పి మొత్తం అందరు కూడా ప్రజలు చెప్పి ఎట్టి బజలు కూడా ఈ నలభై వేల టోన్లు సుమారుగా ఐదు కోట్ల వీలు చేసే ఇసుకనే దోపిడీ కాకుండా మరి కాపాడి ఈ ప్రాంత ప్రజలకు ఉచితంగా ఇవ్వాలని చెప్పి మనసుపూర్తి కోరుకుంటూ మరొకసారి మీరు ఏదైతే ఇది ఉందో మరి ఉచిత విస్క విధానం అనేది మరి మార్పు చేయాలి ఇక్కడ ఉచితంగా ఉన్నా తీసియండి లేద 1900 పార్టీ తీసేయండి అని చెప్పి మీద వరకు వేలపర్చుతారు. బీఆర్ఎస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఫిరాయింపులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడాన్ని తప్పబట్టారు. రైతు సమస్యలపై కాంగ్రెస్ పార్టీ చిత్తస్థితితో పనిచేయడం లేదని ఆరోపించారు కరెంటు కష్టాలు అప్పుల బాధలతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆరోపించారు అధికారంలోకి రావడానికి మెగా డీఎస్సీ అని చెప్పిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక దగా డీఎస్సీ చేసిందని డీఎస్సీ వాయిదా వేయాలని నిరుద్యోగులు ఆందోళన చేస్తున్నా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ తరఫున ఎన్నికై కాంగ్రెస్ లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కడియం శ్రీహరి తెల్లం వెంకట్రావులతో పాటుగా ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేయాలంటూ డిమాండ్ చేశారు ఈ అంశంపై చట్టసభలతో పాటుగా కోర్టులో సైతం పోరాడతామని బిఆర్ఎస్ నేతలు వెల్లడించారు ఆరు నెలల కాలంలోనే ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఎదురైందని విమర్శించారు శ్యామ్ కుమార్ జీ కో డిస్క్వాలిఫై కియా గయా ఔర్ ఉనికో పద సే హటాయా గయా ఔర్ హాలీ మే జో ఏక్ కిస్సా హువా హిమాచల్ ప్రదేశ్ మే జే अभिषेक मनु सिंघवी जी कांग्रेस के राज्यसभा के उम्मीदवार थे तो वहां के छह लेजिस्लेटर कांग्रेस के बीजेपी को वोट दे दिए और राज्यसभा वाली इलेक्शन में उसके खिलाफ भी आज कांग्रेस हिमाचल में आज लड़ रही है मैं इसलिए पूछना चाहता हूं जब आपके साथ गोवा में इलेक्शन होता है तो आप शपथ दिलवाते हो आपके लेजिस्लेटर से कि आप दल बदलेंगे नहीं जब आपके मणिपुर के एमएलए कांग्रेस वाले बीजेपी में शामिल हो जाते हैं आप सुप्रीम कोर्ट जाते हो लड़ते हो और उसके खिलाफ ऑर्डर लाते हो जब कर्नाटक में आपके चीफ मिनिस्टर स्वयं कहते हैं कि 50 करोड़ की खरीदारी हो रही है आज एमएलए की कांग्रेस वाली एमएलए की बीजेपी के जरिए तो उस बारे में भी आज राहुल गांधी उसको सपोर्ट करते हैं और हिमाचल में भी हम जो देखते हैं उसके बारे में भी आज लड़ाई चल रही है और कांग्रेस की एक मैनिफेस्टो निकली थी अभी हाली में जब पार्लियामेंट हुआ तो न्याय पत्र करके उनका मैनिफेस्टो नेशनल मैनिफेस्टो जिसकी लॉन्च की गई थी तेलंगाना में तेलंगाना में इसकी लॉन्च हुई थी जिसमें राहुल गांधी और उनकी पार्टी ये कहती है न्याय पत्र में कि हम न्याय करेंगे दिस इज द एग्जैक्ट थिंग आई रीडिंग आउट वी प्रोमिस टू अमेंड शेड्यूल ऑफ द कॉन्स्टिट्यूशन ऑफ इंडिया एंड मेक डिफेक्शन leaving the the original party on which the MLA or MP was elected, an automatic disqualification of the membership in the assembly or parliament. यहाँ पार्लियामेंट पत्र में घोषणा करते हो आप राहुल जी और खार्गे जी कि कोई भी MLA और MP अगर दल बदले तो आप उसका ऑटोमैटिक डिस्कालिफिकेशन करोगे संविधान का अमेंडमेंट करके टेंथ शेड्यूल का अमेंडमेंट करके मैं आज इसीलिए पूछना चाहता हूं आज कांग्रेस के जो चीफ मिनिस्टर हैं तेलंगाना के रेवंत रेड्डी और यहाँ के जो लीडर ऑफ अपोजिशन है राहुल गांधी जी हम देखते हैं टीवी में और पेपरों में कि बार बार राहुल जी संविधान को फ्लॉन्ट करते हैं संविधान को दिखाते हैं ऐसे एक्टिंग करते हैं जैसे कि वो संविधान के रक्षक हैं संविधान के प्रतीक हैं और संविधान को अगर कोई इज्जत करते हैं तो राहुल जी करते हैं और कोई नहीं करते हैं కష్టతరమైన విద్యాశాఖను సవాల్గా తీసుకొని నా నెంబర్ ఎలా సంపాదించాడో తెలియదు తమ్ముడు వాట్సాప్ మెసేజ్ పెట్టాడు వెంటనే రంగంలోకి దిగి వికలాంగ విద్యార్థులను ఆదుకున్నాను మీ తల్లిదండ్రుల ముఖంలో ఆనందం చూస్తే నా జన్మ ధన్యమవుతుందని నారా లోకేష్ పేర్కొన్నారు కానీ ఈరోజు మీరు కష్టపడి బాగా చదివి మీ వెనకాల తల్లిదండ్రులు గర్వంగా నవ్వుతో సాధించారు అందుకే మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఛాంపియన్స్ అని పిలుస్తున్నా నాకు ఛాలెంజ్ అంటే బాగా ఇష్టం బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యలో నేను ప్రత్యక్ష రాజకీయాలు పోటీ చేయాలనుకున్నప్పుడు ఈజీ కాన్స్టెన్సీస్ ఉన్నాయి ఈ నియోజకవర్గాలకు వెళ్ళి నాకు ఈజీ అవుతుంది నీకు ఈజీ అవుతుంది అని చెప్పారు నేను తీసుకోవాలా ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి పోటీ చేస్తా గెలుచుకుని వస్తానని చెప్పాను ఆనాడు ఓడిపోయా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయా ఐదు వేల మూడు వందల పైచిలకు ఓట్లతో ఓడిపోయా కానీ ఓడిపోయిన రోజు దగ్గర నుంచి మన ఎన్నికల వరకు అంటే ఐదు సంవత్సరాలు అక్కడనే కష్టపడ్డా అక్కడనే పోరాడా ఒక ఛాలెంజ్ తీసుకుని ఎట్టి పరిస్థితి మళ్ళీ గెలవాలి అనే లక్ష్యంతో పనిచేశారు నేను విద్యాశాఖ మంత్రి అవుతున్నానని న్యూస్ లో వచ్చినప్పుడు ఎంతో మంది నాకు ఫోన్ చేశారు ఎందుకు సార్ అంత కాంప్లికేటెడ్ శాఖ ఐటీ ఇండస్ట్రీస్ ఎన్ని ఈజీగా ఉంటే మీరు అదే తీసుకోండి ఇది మీకు కష్టమైన పని అని చెప్పారు కానీ నేను ఒప్పుకోలే ప్రజల జీవితంలో ఒక మార్పు తీసుకురావాలి కష్టపడాలి అధికారులతో ముగిసిన హోం మంత్రి వంగలపూడి అనిత సమీక్ష సమావేశం ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు పర్యటన గురించి చర్చించడం జరిగింది ఎస్రాయివరం మండలం దార్లపూడి ఎలమంచిలి మండల రేకుపాలెం కసుంకోట్ట మండలం తాళ్లపాలెం ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడా చంద్రబాబు నాయుడు సమావేశం ఏర్పాటు చేయడంపై చర్చ దార్లపూడి బయలుదేరిన మంత్రి అనిత మరియు కలెక్టర్ అందరిగా నమస్కారం అర్జెంట్ కదా నైన్ నైట్ చెప్పేసరికి అందరూ రావాల్సి వచ్చింది బట్ ప్రోగ్రామ్ మనకి లెవెన్త్ కెనాల్ కెనాల్ని విజిట్ చేయడం మన అనకాపల్లి జిల్లాలోని మేజర్ ప్రోగ్రామ్ అది అక్కడ నుంచి అనకాపల్లి నుంచి వైజాగ్ వెళ్ళిపోతారు సార్ భోగాపురం దగ్గరికి వెళ్ళిపోతారు సో అది సెపరేట్ అక్కడ మనం చేసుకోవచ్చు ఈ విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎందుకంటే ఇమీడియట్ గా ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కొంచెం రమ్మని వెళ్ళి కారణం ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్ గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సర్కి మనం అక్కడ విజిట్ చేయడానికి ఒకటేంటంటే టూ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది ఇష్యూ బేస్ చూపించాలి మనం ఎందుకంటే పోలవరం ఆగిపోయింది ఇప్పుడు వల్ల మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలి కాకినాడ రూరల్ మండలం గైగలపాడు శ్రీ విష్ణు ఆలయం భూమిని కాజేయాలని చూసిన కుట్రదారులపై వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టాలని కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో గ్రీవెన్స్ కు శ్రీ విష్ణు దేవాలయం సంక్షేమ సేవా సంఘం సభ్యులు వినితిపత్రం అందజేశారు తక్షణమే వారిపై ప్రభుత్వం స్పందించే చర్యలు తీసుకోవాలని కోరారు ఆవంబరులో కుందూరు సుబ్బారావుని దాత ముప్పై సెంట్లు భూమి దోపదీప నైవేద్యాల కొరకు దానంగా ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి కూడా మూడు తరాల నుంచి మా పెద్దలందరూ కూడా దాంట్లో పంట పండించుకుంటూ శిస్తు కూడా తీసుకోవడం జరుగుతుంది అలాగే అప్పటి నుంచి కూడా పనులు కడడం జరిగింది ఈ పంట నష్టం కోసం రెండు వేల ఏళ్ళులో ఈ పాస్బుక్ల కోసం మా కమిటీ వాళ్ళు దరఖాస్తు చేసుకోగా అప్పుడు పెద్దలు దరఖాస్తు చేసుకోగా అప్పుడు మండల సర్వేయర్ వచ్చి సర్వే చేసి దాన్ని ధృవీకరించి మీ భూమి ఇదే అని మనకు నిర్ధారించి మండల సర్వేయరు పాస్బుక్లు ైట్లు డీడ్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది అప్పటి నుంచి కూడా మేము పన్నులు కడతానే ఉన్నాం రెవెన్యూ వారే స్వయంగా ఇది మీ భూమి నిర్ధారించి ఆ పొజిషన్ నిర్ధారించి మాకు అప్పగించిన తర్వాత మేము అప్పటి నుంచి కూడా అందరూ ఆధీనంలో ఉంటూ మేము పనులు కట్టుకుంటూ అనుభవించ స్వాధీనంలో ఉండగా రీసెంట్గా ఈ దానికి ఆనుకునే రెండు ఎకరాలు ఒక దంగేటి వీరన్న అనే ఒక రైతుది అతనే మా భూమి పండించేవాడు కానీ ఆ రెండు ఎకరాలనే డెవలప్మెంట్ తీసుకున్నటువంటి సర్బాబు రఘురాజు అనే ఇద్దరు వ్యక్తులు ఆ భూమి కూడా మాకు ఈ ముప్పై సెంట్లు కూడా మా దాంట్లో కలిస్తుంది మాకు ఇవ్వండి అని చెప్పి మా ఊరికి రావడం దేవాలయంలో కూర్చుని మాట్లాడటం జరిగింది కానీ మాకు ఇది కుందూరు సుబ్బారావు అనే దాత మాకు దానం చేశారు కానీ వాళ్ళు ఏం చేశారంటే కూలి అప్పన్న అనే వ్యక్తి మీకు రాసినట్టు మీరు మాకు ఇచ్చినట్టు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేద్దామని చెప్పినప్పుడు మేము ఎప్పటి నుంచో పంతొమ్మిది వందల ముప్పై నలభై నుంచి కూడా మేము ఈ కుందూరు సుబ్బారావు గారి పేరు మీద అని చెప్పుకుని చెప్పుకున్న వ్యక్తులు సడన్ గా కూలిప్పందని చెప్పేటప్పుడు మా పెద్దలు ఎవరో ఒప్పుకోలేదు దీనికి ఒప్పుకోపోవడంతో ఒప్పందం నుంచి తప్పుకుని వెనక్కి వెళ్ళిపోయారు కానీ ఈ భూమిని ఎలాగైనా కాజేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేసిన తప్పుడు డాక్యుమెంట్ డాక్యుమెంట్ రఘురాజు అనే వ్యక్తులు వ్యక్తులు వైసీపీ మాజీ మంత్రి కన్నబాబు గారు సహకారంతో పూర్తి ప్రాద్బలతో అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేము వెళ్ళలేని పరిస్థితి మేము వెళ్తుంటే దౌర్జన్యాన్ని పాల్పడే వందల మందిని తీసుకొచ్చి దౌర్జన్యం ఎన్నో సార్లు దీనికి పత్రికాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది అలాగే అధికారులందరికీ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది కానీ ఎవరు కూడా స్పందించలేదు రీసెంట్ గా అక్కడ ఎలక్షన్ కోడ్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వచ్చినప్పుడు ఆ దాన్ని బే దాన్ని ఆసరాగా తీసుకుని అక్కడ మా స్థలంలో చుట్టూ ప్రహారీ కూడా కట్టడం జరిగింది వెంటనే మేము కలెక్టర్ గారికి కూడా రిపోర్ట్ చేసాం దాని మీద ఆయన స్పందించి వెంటనే దీన్ని ముప్పై సెంట్లు వీళ్ళు ముప్పై సెంట్లు నిర్ధారించి డివైడ్ చేయమని ఆర్డర్ వేసి వారికి అప్పగించడం జరిగింది వెంటనే సర్వే వాళ్ళు వచ్చి ఆ ముప్పై సెంట్లు డివైడ్ చేసి ఆ భూమిలో కలెక్టర్ గారు ఆటలు ఇచ్చే వరకు కూడా మీరు ఎవరు కూడా దాంట్లో ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి చెప్పారు రీసెంట్గా ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఏంటంటే ఆ భూమి వాళ్ళ ఆధీనంలో ఉందని వాళ్ళ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి కోరికొండలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఇది మండల రెవెన్యూ అధికారి వారు ఇచ్చారు విఆర్ఓ గారు ఇచ్చారని చెప్పేసి ఆధీన పత్రం ఇదేంటి కేవలం పొజిషన్ సర్టిఫికేట్ తో కోరికొండ రిజిస్ట్రేషన్ లో అది తోరంగ భూమి కానీ కోరికొండలో సబ్ రిజిస్టర్ లో రిజిస్టర్ చేయించారు కాబట్టి వీళ్ళ మీద ఇది వీళ్ళు మొత్తం మూడు ఫోజరీ డాక్యుమెంట్లు చేశారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కూలెప్పన్న వ్యక్తి ఈ నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ వాళ్ళ నాన్న రంగరాజు గారికి ఈ క్రయం పొందేనన్నట్టు ఒక ఫోజరీ డాక్యుమెంట్ ఒకటే దాని నుంచి ఆ రంగరాజు నుంచి ఈ కిరణ్ కుమార్ వారికి దగ్గలు పడినట్లుగా ఒక వీలునామా సృష్టించి అంటే వీలునామాలో కోడీసీలని ఒక దాన్ని సృష్టించి అదొక ద్రో నకిలీ ద్రోపత్రం తూర్పు గోదావరి జిల్లా బిక్కువాలు మండలం కొమరిపాలెంలో స్వీట్ షాప్ లో అనుమానాస్పదంగా నిప్పు అంటించారు దుండగలు సంఘటనా స్థలాన్ని అనపర్తి శాసనసభ్యులు నల్లమల్లి రామకృష్ణారెడ్డి సందర్శించారు ఈ ఘటనతో మాజీ వైస్ ప్రెసిడెంట్ డివిఆర్ పై దాడికి చేయాలని చేసిన ప్రయత్నాలపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు కలసి సోఫైరేతో

అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం అంబాజీపేటలో మార్కెట్ యార్డ్ నందు కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని అమలాపురం ఎంపీ గంటి హరీష్ పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు నాఫెడ్ కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాలు చేసి రైతులు తెచ్చిన కొబ్బరిని లాంఛనంగా తూకం వేశారు గతంలో తన తండ్రి అయిన దేవగత పార్లమెంట్ స్పీకర్ జీవీంసి బాలి యోగి ఏర్పడిన ఈ మార్కెట్ యార్డ్ నందు కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని ఎంపీ గంటి హరీష్ నేరఫ్ అందరూ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేసుకు డ్రై కోంబర్ ఏర్పాటు ఏర్పాటుకి కూడా వాళ్ళు ప్రత్యేకత ధన్యవాదాలు తెలుసుకున్న ఎందుకంటే ఈరోజు దీని దీని ప్రైస్ ఆధారంగా బయట మార్కెట్లోని తొమ్మిది వేలు ఉంటే ఈరోజు వీలు ఇక్కడ ఒక కి సుమారు పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది అంటే రైతులకి అదనంగా మూడు వేలు ఎక్కువగా ఇచ్చే ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది దానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా ఇలాంటివి ఎందుకంటే మీరు అందరికీ తెలుసు ఆనాడు కోకోనట్ అనేది ఈ ప్రాంతంలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఎంత మేజర్ క్రాప్ అనేది మీ అందరికీ తెలుసు ఈ రోజున వీళ్ళు దానికి రైతులు కానీ సరైన ధరలు చాలా ఇబ్బంది పడుతున్నారు కోకోనట్ ఫార్మర్స్ వాళ్ళందరికీ అలాంటప్పుడు ఆనాడు మా నాన్నగారు జిఎంసీ బాలే గారు ఇలా నార్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇక్కడ సరైన గిట్టుబాటు ధర ఉండాలి అలాగే రైతు రైతుల్ని ఆదుకునేలాగా మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఆనాడు ఆయన ఇలాంటి ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి నుంచి ఇలాగే ముందుకు వెళ్తూ అలాగే రైతులను ఆదుకుంటూ వీళ్ళు ఇక్కడ కేంద్రాలు ఏర్పాటు చేశారు ఈ రోజునే కూడా ఈ రోజు ఈ ఈ కోకోనట్ ని పర్చేసింగ్కి కూడా తొమ్మిది వేల కన్నా పన్నెండు వేలు ఇస్తూ రైతులు ఆదుకోవడానికి కూడా వారికి మరొకసారి ధన్యవాదం తెలుపుకుంటూ ఇక్కడ మీరు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తీసుకుంటూ తెలియజేస్తూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి నమస్తే